బాలలం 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 బంగారు భారతి నవ్వులం, రేపటి ఆశల దివ్వెలం, చాచా మెచ్చిన పువ్వులం. బాలలో బాలలో. భారతమాతకు భరత జాతికి తరగని ఖ్యాతిని ఆశిద్దాం. చీకటి గుండెల కాంతులు వెలుగు పూలమై వికసిద్దాం, వెలుగు పూలమై వికసిద్దాం. బాలలో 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 బంగారు భారతి నవ్వులం, రేపటి ఆశల దివ్వెలం. భాషా ప్రాంతం భేదాలు మరచి, నీవు నేనను తేడాలు విరచి, అందరూ ఒకటిగా కలిసి ఉంటాం. శాంతిని భువిలో స్థాపిస్తాం, శాంతిని భువిలో స్థాపిస్తాం. బాలలో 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 బంగారు భారతి నవ్వులం, రేపటి ఆశల దివ్వెలం. పౌరులందరం ఏకకంఠము జై హింద్ జై హింద్ పలికిద్దాం. గాంధీ నెహ్రూల ఆదర్శంగా దేశ ప్రగతిని చాటిద్దాం, దేశ ప్రగతిని చాటిద్దాం. బాలలో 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 బంగారు భారతి నవ్వులం, రేపటి వెలుగుల దివ్వెలం. నేడే మన చాచా నెహ్రూ జన్మదినం, బాలల దినోత్సవంగా వేడుక చేద్దాం. మన చాచా వేదిక పొందుదాం, మన చాచా దీవెన పొందుదాం. బాలలో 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 బంగారు భారతి నవ్వులం, రేపటి ఆశల దివ్వెలం, చాచా మెచ్చిన పువ్వులం. బాలలో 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 బాలలో.